సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శ్రీగిరిపల్లి పరిధిలోని ప్రజ్ఞాపూర్ గ్రామంలో ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజ్ఞాపూర్ గ్రామంలో రామాలయం నుంచి హైస్కూల్ వరకు, బస్టాండ్ నుంచి జయదేపూర్ రోడ్డు వరకు, అంగన్వాడీ కేంద్రం నుంచి ఎస్సీ కాలనీ వరకు ప్రధాన రహదారుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీగిరిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ బల్వీర్ సింగ్ మాట్లాడుతూ దోమలు మానవాళికి ప్రధాన శత్రువులు అని, దోమల వల్ల malaria, filaria, dengue, chikungunya లాంటి వ్యాధులు సంక్రమిస్తాయన్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ వారి ఇంటి వద్ద నీటి నిల్వ లేకుండా చూసుకోవాలని, వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత పాటించాలని తెలిపారు. ఆరోగ్య సంస్థ సూచనల ప్రకారం రెండు వేల ముప్పై వరకు మలేరియా నిర్మూలించాలని, దీనికి ప్రజలందరి సహకారం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో Gajwel sub unit officer B Srinivas మాట్లాడుతూ WHO నినాదం మలేరియా మనతోనే అంతమవుతుంది, తిరిగి పెట్టుబడి పెట్టండి, తిరిగి ఊహించుకోండి, తిరిగి రగిలించండి, దోమలు పుట్టకుండా కుట్టకుండా చూసుకుందాం, మలేరియాను పూర్తిగా రెండు వేల ముప్పై వరకు నిర్మూలిద్దాం అన్నారు. మన ఆరోగ్యం మన చేతిలో ఉందని దోమతెరలు వాడాలన్నారు. ఆల్అౌట్ ద్వారా దర్వాజలకు మస్కిటో జాలీలు వేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Surender, M P H E O health assistant Devasani Vasudev, D Nagaraju, field worker N Ramesh, A N M Nirupa, Aruna, Kanakavva, ASHA కార్యకర్తలు రాణి, సుల్తానా బేగం, రాధిక, శ్యామల, నమిత మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన గజ్వేల్ మండలంలో ప్రపంచ మలేరియా దినోత్సవం కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ WHO ఆదేశాల మేరకి మన టూ థౌజండ్ రెండు వేల ముప్పై సంవత్సరం వరకు ఈ మలేరియాని మనం నిర్మూలనకు నిర్మూలనకు మలేరియాని అంతం చేద్దామని, ఇరాడికేషన్ చేయాలని చెప్పి మనకి టూ థౌజండ్ ట్వంటీ థర్టీ వరకు మనకి WHO target ఇవ్వడం జరిగింది. సో దా ఆ WHO ఆదేశాల మేరకి మనం అందరం ఈ దోమలను దోమలని కుట్టకుండా, మనకి దోమలను కుట్టకుండా మన పరిశ్రమలని మొత్తం చుట్టుపక్కల ఇంటి చు ఇంటి చుట్టుపక్కలని ప్లస్ నీటి నిల్వలని అన్నీ మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే నీటి నిల్వ ఉండకుండా, ప్లస్ అన్ని దోమలు అనేది వాటర్ ఎక్కడైతే స్టాగ్నెట్ అవుతుంది, వాటర్ ఎక్కడ స్టోర్ అవుతుంది, అక్కడ ఈ మలేరియా పెరిగే అవకాశాలు ఉంటాయి మనకి. ప్లస్ మనం మోరీ కాలువలు అంత స్మెల్ రాకుండా మనకి చుట్టుపక్కల కూడా మన నీటి కాలువలు, నీటి నిల్వలను, ప్లస్ మన పరిశుభ్రత సరిగ్గా లేకపోతే కూడా మనకి ఈ మలేరియా దోమలు మన ఇంటి లోపల వచ్చి మనకి పిల్లలకి, వయసు ఉన్న వాళ్ళ వాళ్ళకి అందరికీ కట్ కుట్టి మలేరియా వచ్చే అవకాశం వచ్చి, దాంతోపాటు మనకి జ్వరాలు, మలేరియా లక్షణాలు అంటే జ్వరాలు, చిల్స్ అండ్ రైగర్స్, బాగా చలి పెట్టడం వల్ల ఈవినింగ్ రైజ్ ఆఫ్ టెంపరేచర్ ఇవన్నీ జరగడం జరుగుతుంది మనకి.
సో ఈ మనం ఏంటంటే పరిసరాలు మంచిగా ఉంచుకుందాం. దాంతోపాటు ఈ నీటి నిల్వ లేకుండా మనం ఫ్రై మంగళవారం, ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే అనేది కార్యక్రమం జరుపుతున్నాం. దా అందులో ఈ ఈ పరిశ్రమల పరిసరాలను ప్లస్ నీటి నిల్వలను లేకుండా ఇంటి పైన పైన చ- పైన టెర్రస్ మీద కూడా ఎక్కడైనా కూడా మనకి ఈ నీటి నిల్వలను ప్లస్ పరిశ్రమలు మంచిగా ఉంచుకొని ఈ దోమలు కుట్టకుండా మనం ఆ, పెరగకుండా వాళ్ళని నిర్మూలనదామని అందరు కలిసి సహకరించి అందరు కలిసి మనం పనిచేస్తేనే ఈ మలేరియా దోమలని మన ఇంటి లోపల రాకుండా మన గజ్వేల్ మండలంలో లేకుండా మనం ఆ, చేసుకుందాం. అందరు కలిసి ఆ, సహకరించండి అని చెప్పి కోరుతున్నాం.